ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం బేస్తవారిపేట టౌన్లో ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్ విద్యార్థులు పదవ తరగతి పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించడంతో హాస్టల్ వార్డెన్ M.శివశంకర్ విద్యార్థులను సన్మానించి అభినందించారు. ఎస్కే మాలిక్ భాష ఆరు వందలకి గాను ఐదు వందల నలభై ఒకటి, ఎం బాబు ఐదు వందల ముప్పై ఏడు మార్కులు, కె జెస్సీ బాబు నాలుగు వందల నలభై ఆరు, ఎం నరేష్, ఎం సురేష్ నాలుగు వందల ముప్పై రెండు మార్కులు, పి సుమంత్ నాలుగు వందల ఇరవై ఏడు మార్కులు సాధించారు. హాస్టల్లో చదువుతున్నటువంటి పది మంది విద్యార్థులకు గాను ఏడు మంది విద్యార్థులు ప్రథమ స్థానం, అలాగే మిగతా ముగ్గురు ద్వితీయ స్థానం సాధించారు. వార్డెన్ M.శివశంకర్ పదో తరగతి విద్యార్థుల మీద ప్రత్యేక దృష్టి పెట్టడమే కాకుండా వారికి ప్రత్యేక తరగతులు నిర్వహించి శిక్షణ ఇప్పించడం జరిగింది. దీంతో విద్యార్థులు ప్రతిభ కనబరిచి హాస్టల్కు మంచి పేరు ప్రతిష్టలు సంపాదించారు. మంచి ఫలితాలు సాధించడం గర్వించదగ్గ విషయమని హాస్టల్ వార్డెన్ అన్నారు. విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని అన్ని విధాల వారికి మంచి సహాయ సహకారాలు అందించిన ఉపాధ్యాయులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఫలితాలు సాధించిన ప్రతి ఒక్కరికి హాస్టల్ విద్యార్థుల తరపున డిప్యూటీ డైరెక్టర్ ఎన్ లక్ష్మానాయక్, సహాయ సాంఘిక సంక్షేమ అధికారి రాజేశ్వరమ్మల సలహా సహకారంతో విద్యార్థులు మంచి ఫలితాలు సాధించడం అభినందించదగ్గ విషయమని హాస్టల్ వార్డెన్ M.శివశంకర్ పేర్కొన్నారు. మంచి ఫలితాలు సాధించిన వారి అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
మీడియా మిత్రులకు నమస్కారము. ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం బేస్తవారిపేట పట్టణంలోని ఎస్సీ బాలుర వసతి గృహము విద్యార్థులు పదవ తరగతి విద్యార్థులు మంచి ఫలితాలు సాధించడం జరిగినది. నందు పది మంది విద్యార్థులు పరీక్ష హాజరవడం జరిగినది. పది మంది విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగినది. పది మంది విద్యార్థులు గాను ఏడు మంది ప్రథమ శ్రేణి, ముగ్గురు ద్వితీయ శ్రేణి సాధించారు. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులు ఎస్కే మాలిక్ బాషా ఆరు వందలకు గాను ఐదు వందల నలభై ఒక్క మార్కులు, ద్వితీయ శ్రేణి విద్యార్థి ఐదు వందల ఆరు వందలకు గాను ఐదు వందల ముప్పై ఏడు మార్కులు సాధించారు. ఈ మార్కులు సాధించడంలో మా జిల్లా మా వసతి విద్యార్థులకు మంచి వసతి కల్పించి మంచి శిక్షణ ఇప్పించడం జరిగినది. మాకు మా డిప్యూటీ డైరెక్టర్ శ్రీయుత ఎన్ లక్ష్మణనాయక్ గారు మరియు సహాయ సంక్షేమ అధికారి ఈ రాజేశ్వరమ్మ గారు వాళ్ళ సలహాలు సూచనల మేరకు ప్రత్యేక తరగతులు నిర్వహించి వాళ్ళు పదో తరగతి విద్యార్థులకు మెటీరియల్ అందించి మా విద్యార్థులు మంచి ఉత్తీర్ణత సాధించుటకు తోడ్పాటు అందించినకు వాళ్లకు ధన్యవాదములు, కృతజ్ఞతలతో తెలుపుకొంచున్నాను. అలాగనే మా స్కూలు ప్రధానోపాధ్యాయుల వాళ్ళకు, స్కూలు విద్యార్థులకు, స్కూల్ ఉపాధ్యాయులకు స్కూలు ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున మా వసతిగృహం నందు విద్యార్థులకు నేను అభినందన తెలుపుతున్నాను. భవిష్యత్తులో విద్యార్థులు పాస్ అయిన విద్యార్థులందరూ మంచి మార్కులతో పై చదువులలో మంచి మార్కులు సాధించి గొప్పగా ఉద్యోగాలు సంపాదించుకోవాలని మనసారా కోరుకుంటున్నాను.
పేరు బాబు. ప్రకాశం జిల్లాలోని బేస్తవారిపేట మండలంలో ప్రభుత్వ వసతి గృహంలో ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు చదువుకుంటూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నాను, చదివాను. రీసెంట్గా జరిగిన పదో తరగతి ఎగ్జామ్లో నేను ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల ముప్పై ఏడు మార్కులు వచ్చినాయి. ఇటు ఇటువంటి ఉత్తీర్ణతకు కారణమైన మా వార్డెన్ సార్ గారు శివశంకర్ గారు మరియు మా హెచ్ఎం సార్ గారు సిద్ధేశ్వర శర్మ గారు మరియు మా తల్లిదండ్రుల ప్రోత్సాహంతో నేను ఇంతటి ఉత్తీర్ణతను సాధించాను. కనుక మా ప్ర జిల్లా అధికారులు, జిల్లా మండల అధికారులు ప్రొ ప్రొవైడ్ చేసిన మెటీరియల్స్ ద్వారా ఇంతటి ఉత్తీర్ణతను సాధించాము. కనుక వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాలిక్ బాషా. నేను ప్రకాశం జిల్లాలోని బేస్తవారిపేట మండలంలోని ఎస్సీ బాయ్స్ హాస్టల్లో చదువు ఉంటూ మా మా స్కూల్లో టెన్త్ కంప్లీట్ చేసేసాను. నేను రీసెంట్గా టెన్త్ ఎగ్జామ్స్ రాశాను. దాంట్లో నాకు five hundred forty one marks score వచ్చింది. దీనికి కారణం మా హాస్టల్ వార్డెన్ వార్డెన్ సార్ గారు శివశంకర్ సార్ గారు మరియు మా ఉపాధ్యాయులు మరియు మా తల్లిదండ్రుల ప్రోత్సాహంతో నేను ఈ ఈ ఉత్తీర్ణత సాధించాను.
ప్రధాన జిల్లా.
మరియు మా హాస్టల్ జిల్లా అధికారులు మరియు మండల అధికారులు కూడా మాకు ఈ ఉత్తీర్ణత రావడానికి సహకరించారు. వాళ్ళు తగిన ఈ ఆల్ ఇన్ వన్ గైడ్స్ కానీ మాకు ప్రొవైడ్ చేసి మాకు ఇన్ని మార్క్స్ రావడానికి సహకరించారు. వాళ్ళు వీళ్ళ సహకారం వల్ల నేను ఇన్ని మార్క్స్ తెచ్చగలిగాను, తే తేగలిగాను.
Right.